Hello guys, welcome to our YouTube channel Sai Jaya official. ఈరోజు టాపిక్ ఏంటంటే, మొన్న మా వైఫ్ నా మీద ఎగ్ prank చేసింది కదా, ఈరోజు నుంచి రివెంజ్ తీర్చుకోబోతున్నాను. ఎలా అంటే, షాప్లో ఎగ్ తీసుకెళ్ళి డైరెక్ట్ తన తల తల మీద కొట్టేస్తాను. తన రియాక్షన్ ఏంటో చూడండి మీరు. తన తల మీద కొట్టేస్తాను, తన రియాక్షన్ ఏంటో చూడండి మీరు. అసలే తనకి ఎగ్ అంటే చాలా చిరాకు, ఆ స్మెల్ అంటే అసలు చిరాకు. ట్రై చేద్దాం ఒకసారి ఎలా ఉంటుంది ఏంటో. లాస్ట్ వరకు వీడియో చూడండి మొత్తం.
ఎక్కడో కొడుతుంది సీనా.
నేను లోపలెట్టే చిన్న సర్ప్రైజ్ చిన్న సర్ప్రైజ్. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఏదో
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఎలాగుంది సర్ప్రైజ్? తలెత్త తలెత్తమ్మ ఒకసారి, తలెత్తిలా చేస్తా నిన్ను. ఏంటి ఏంటంటే ఇదిదా క్లీన్ క్లీన్ చేసుకో.
ఎలా ఉంది సర్ప్రైజ్? ఎలా ఉంది? నీ దగ్గరికి రాను నేను.
ఇది సర్ప్రైజ్ అనరు.
సర్ప్రైజ్ అంటే వచ్చానా మరి?
నేను అప్పటికే రాను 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 అన్నాను.
అడిగారు అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
స్మెల్ వచ్చేస్తుంది, వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను.
ఇగో ఇది తీసుకొని ఆమ్లెట్ వేసుకో వెళ్ళి.
నీకే పెడతాను.
సో ఎలాగుంది కా అదే prank కామెంట్ చేయండి గాయస్.
ఎలాగుంది గాయ్స్?
అదే నువ్వు స్నానం చేయలేదని నేను ముందు చేశాను, నేను చేశాను ఇప్పుడే. Bye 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 చెప్పే, నైస్ అని చెప్పు. Bye bye. నాకేం వద్దులే
చెప్పేద్దాం, మేము బాగా చెప్తాము, చెప్తా.
వద్దులే. So guys bye bye bye.
A few minutes later.
ఇది కదా అసలైన రియలైజేషన్ అంటే, ఇలా ఉంటుంది మరి మనతో. ఇంకోసారి prank అంటావమ్మా? Prank
అయిపోయిందిలే, ఎలాగ బలి అయిపోయింది కదా అని చెప్పి హెల్ప్ చేస్తున్నాను.
అబ్బా గబ్బు కంపు.
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా?
క్లీన్ చేయ, ఇంకా అవ్వలేదు, స్మెల్ వచ్చింది.
అయిపోయింది, నువ్వు క్లీన్ చేసుకో.
ఛీ. దీనికి దీనికి మించింది ఉంటుంది prank, దీనికి మించింది ఉంటుంది గాయస్.
ఏదో ఒకసారి
వెయిట్ చేయండి.
ఫేస్ టర్నింగ్ ఇచ్చు ఒకసారి.
అబ్బా స్మెల్ వచ్చేస్తుంది.